మీరేమో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటున్నారు. దయచేసి మానేయండి, మీ బుర్రలోంచి తీసేయండి. కూటమిలో మిగతా వాళ్ళు ఎవరైతే లేదు. చంద్రబాబు పాపమంతా అతను ఒక్కడి మీద పడిపోకుండా ఉండడానికి కోసం కూటమి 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 అంటారు. కూటమికి ఎట్ లేదు, కూటమిలో ఎవరు ఉన్నారు? బీజేపీ వాళ్ళు ఆవేలే వేదిక మీద చింపి హే మాకు సంబంధం లేదు, దొంగ ఈ దొంగ పేపర్ మా చేత మైలు పెట్టించేస్తారు ఏంటని చింపి పారేస్తారా? ఇతన మన పవన్ కళ్యాణ్ గారు ఆయన అసలు దేంట్లో ఇన్వాల్వ్ అవ్వడం లేదు. మీరు చూసుంటారు, ఆయన ఒక విధానం తీసుకున్నాడా, ఆయన చెప్పిన మాటకి ఆయన ఇదే వద్దా, ఏం చేస్తుండ్రో ఏమి ఆయనకి ఆయనకేం రోల్ లేదు ప్రభుత్వంలో. ఆయన దయాశక్తి అతను తాలూకా ఇన్సెక్యూరిటీతో చంద్రబాబుని పొగడడం కార్యక్రమం పెట్టుకున్నాడు. అందుకోసం ఆయన ఆయన్ని మనం నిందించలేము, పాపం అమాయకుడు అతను, వదిలేసేయండి. మోసం అంతను తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగి చంద్రబాబు నాయుడు కూడా అన్నాం. వాళ్ళకి నమ్మకం ఏంటంటే ఏ మోసం చేసైనా మనకు ప్రభుత్వం తెచ్చేస్తారు అనేది తెలుగుదేశం కార్యకర్తల నమ్మకం. ఏదో ఒక మాయ చేసి తెస్తాడు లేరా, అది ఒక రకమైన ఇదే. దొంగకు కూడా ఒకసారి పూడుతుంటారు. మీరు గ్రామాలంటే మీరు చూసలేవు, గురిపోతు పట్టుకొని ఆరు అడుగులు గోడ గెంతిపోయాడు రాడు అర్ధరాత్రి అప్పుడు దొంగతనం చేసినాడు అని ఒకటి తిట్టడానికి గురిపెట్టుకుని గోడ గెంతిపోండి అన్నది అది గొప్ప విద్య. ఇప్పుడు అట్లా అలాగే మంద కూడా ఇప్పుడు అతను ఏదో మోసం చేసి ప్రభుత్వం తేగలడని నమ్మకం వాళ్ళకు ఉంది. అలాగే మోసం మోసం చేయగలిసాడు, చేశాడు, ప్రభుత్వం తెచ్చుకోగలిసినాడు. అందుకోసం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మీరు భ్రమపడిపోకండి వాళ్ళలాగా. మీరు తెలుగుదేశం అనేదే చెప్పండి ఎక్కడైనా సరే, కూటమి ప్రభుత్వం ఏమి ఉండదు. రేపు జగన్మోహన్ రెడ్డి చాలా బలపడిపోయి మన పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంటే ఈ కూటమి గీటములు అన్నీ మళ్ళీ మారిపోతాయి, ఇవన్నీ ఈ జమలోకి ఈ ఖాతాలోకి వచ్చేస్తాయి అన్నీ. అందుకోసం అదేం ఉండదు. తెలుగుదేశమే మనకు శత్రువు, తెలుగుదేశమే మనం యుద్ధం చేయాల్సి వస్తుంది, దాన్నే మీరు టార్గెట్ చేయాలి.